ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శృంగేరిలో తర్వాత రోజు జరిగినటువంటి కార్యక్రమం వివరాలన్నమాట. ఆ రోజు అందరం కూడా సుందరకాండ పారాయణ చేసుకున్నాం. ముందు రోజు మహాసన్నిధానం వారు చంద్రమౌళీశ్వర ఆరాధన చేస్తారు. రాత్రి ఎనిమిది గంటలకి, ఎనిమిది ఎనిమిదిన్నర సమయానికి మొదలు పెడతారు. ఎంత శ్రద్ధగా చేస్తారంటే అసలు చూడాలన్నమాట. ఆ వయసులో వారంత చక్కగా కూర్చుని ఓపికగా రాత్రి సమయంలో ఆ చంద్రమౌళీశ్వరికి అభిషేకం చేసుకుని తర్వాత అర్చన చేసుకుని మొత్తం అంతా పూర్తి చేస్తారు. పది అవుతుంది. మళ్ళీ భక్తులందరినీ ఆశీర్వచనం ఇవన్నీ అయ్యేసరికి ఎంత సమయం అవుతుంది చూడండి. అయినా కూడా ఎక్కడా విసుగు లేకుండా ఓర్పుగా చక్కగా చేస్తూ ఉంటారు. ఆ చంద్రమౌళీశ్వర అభిషేకం అయిపోయాక ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకుని చక్కగా ఆ శివలింగాన్ని తుడుస్తూ ఉంటారు. అందరూ చూడొచ్చు చక్కగాను. మనం మనకి మొన్న శిరీష్ తీశారు, అదంతా కూడా చూపిస్తారు మీకు వీడియోస్లోనూ, చూడండి తప్పకుండాను. అయితే ఆ సమయంలో ఇప్పటికీ మన సత్సంగ సభ్యులు మూడు సార్లు సౌందర్యలహరి చదివాం. చంద్రమౌళీశ్వర ఆరాధన సమయంలో గురువుగారు ముందు అభిషేకం చేస్తున్నప్పుడు రుద్రనమక చమకాలు చదువుతూ ఉంటారు పండితులందరూను. అది అయిపోయాక చక్కగా మన బృందం అందరూ కూర్చుని ఇప్పటికీ మూడు సార్లు
అసలు మేము అక్కడ కూర్చుంటాము, ఊరు చూపిస్తున్నాం. స్వామి ఉన్నారు ఇక్కడ ముందు. కైలాసం చూపించలేదా? కైలాసం.
మీద చల్లగా ఉన్నదేమో.
మూడు పర్యాయాలు వెళ్ళినప్పుడు సౌందర్యలహరి చదవడం, ఆ తర్వాత సౌందర్యలహరి పారాయణ తర్వాత ఒకసారి శివానంద లహరి పారాయణ కూడా చేసే అదృష్టం మనకు కలిగింది. జగద్గురువుల అభిషేకం సమయంలో మనకు అంత అవకాశం వచ్చిందంటే మరి అమ్మవారి కృప మన మీద ఎంత ఉంది, గురువుల దయ ఎంత ఉందో ఒకసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఆ తర్వాత మనం దర్శనానికి వెళ్ళినప్పుడు గురువుగారికి మేము చెప్పామన్నమాట, రేపు సుందరకాండ పారాయణ చేస్తున్నామండి, అందరం కూడాను ఆశీర్వదించండి, ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము చక్కగా చేయాలని ఆశీర్వదించమని అడిగాము. అడిగేటప్పటికి ఏంటి వాల్మీకి రామాయణంలో సుందరకాండేనా, మీరు ఎలా చదువుతారు, మొత్తం చదివేస్తారా, అన్ని సర్గులు చదివేస్తారా అని చాలా సంతోషంగా అడిగారు వారు. చదివితే తప్పకుండా చదవడానికే ప్రయత్నం చేస్తున్నామండి అందరం అని చెప్పాము. మొన్నాడు చాలా బాగా అందరము కూడాను సుందరకాండ పారాయణ ఎంతో వైభవంగా జరిగింది. జరిగాక దానికి కుప్ప సుబ్రహ్మణ్య అవధాని గారు, శ్యామసుందర్ గారు చక్కగా వచ్చి ఆశీర్వదించారు. అలాగే మనకి తెనాలి బాలస్వామి గారు వారి ఆశీర్వచనం కూడా తయా ఆ రోజున మనందరికీ కూడా వారి ఆశీర్వచనం కూడా కలిగింది. ఎంతో సంతోషపడ్డారు. ఇంతమంది సత్సంగం ఇలా వచ్చి ఇక్కడ పారాయణ చేయడం అనేది చాలా అదృష్టము మీ అందరికీ అని అమ్మ ఇచ్చిన వాక్కుని మళ్ళీ మనం తీసుకెళ్ళి, అమ్మ నువ్వు ఇచ్చినటువంటి ఈ వాక్కుని మేము సద్వినియోగం చేసుకుంటున్నాము అని చెప్పి మనం అందరం కూడా అక్కడ చూపించుకోవడం జరిగింది. చక్కగా అమ్మ దగ్గర మనం చెప్పుకున్నాము ఇవన్నీ కూడాను. అయితే రాత్రి మళ్ళీ చంద్రమౌళీశ్వర ఆరాధనకు వెళ్ళాం. వెళ్ళేసరికి స్వామివారు ఎవరైనా వెళ్ళిపోతుంటే వాళ్ళని వెనక్కి పిలుస్తున్నారు. మన అడ్మిన్స్ అర్చన, సునీత వీళ్ళు ప్రొద్దుటి నుంచి అలసిపోయి ఉన్నారు కనుక దర్శనం చేసుకుని వెళ్ళిపోదామని అనుకున్నాం అనమాట. అనుకుంటే వెళ్ళొద్దు మీరు అందరూ కూర్చోండి అని అంత అభిషేకంలోనూ కూడా ఆయన కూర్చోమని చెప్పి సైగ చేసి చూపించారు. అందరూ మళ్ళీ కూర్చున్నారు. కూర్చున్నాక ప్రతి ఒక్కరిని, ఏమిటి మీరు సుందరకాండ పారాయణ చేశారా, ఎంతసేపు పట్టింది, మీరు చేశారా మీరు చేశారా అని ప్రతి ఒక్కరిని కూడా ఎంతో సంతోషంగానో ఆశ్చర్యంగానో అడిగారు. ఎందుకు ఇలా అడిగి ఉంటారు అనుకుంటున్నామంటే, ఈ విషయాన్ని నేను ఎందుకు ఇంత పదే పదే చెప్తున్నాను అంటే, ఒక సనాతన ధర్మంలో ఉన్నటువంటి విషయాలని, ఋషులు మునులు చెప్పిన విషయాలని, వాల్మీకి చెప్పినటువంటి విషయాన్ని పట్టుకుని మనం ముందుకు వెడుతున్నందుకు వారి సంతోషం, వారి ఆనందం ఏమిటంటే దీన్ని వదిలిపెట్టేయకుండా మనం మనం చేయాల్సింది కాదు, మనకి రాదు, మనకి చేత కాదు అని అనుకోకుండా కొన్ని సంవత్సరాల నుంచి సత్సంగ సభ్యులందరూ కూడా దీన్ని పారాయణ చేస్తున్నారు. వారు ఆ చేసినటువంటి అనుభవంతో పెద్దల చేత చెప్పించుకుని మరీ చేస్తున్నాం. మనమేదో ఊరికే చదివేసేసి వెళ్ళిపోవడం కాదు.
దానికి వారి సంతోషం, దానికి వారి ఆశీర్వచనం అనమాట. అలాగే ఏమన్నారు స్వామివారు చాలా సంతోషంతో, ఇలా వచ్చి సుందరకాండ ఇంతమందితోటి పారాయణ చేసిన వాళ్ళు ఎవరూ లేరు అని అన్నారు. అంటే అది మేమేదో గొప్ప పని చేశాము, మేము ఒక్కలమే చేశాము అనేది నా ఉద్దేశం కాదు. ఇలా అందరూ చేయాలనేది సంకల్పం. అందరూ కూడా చేయాలి, అందరూ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలి. ఎందుకంటే గురువుల యొక్క శక్తి మామూలుగా ఉండదనమాట. ఎప్పుడైనా సరే మేము మనందరం పారాయణ చేశాము, వా వారు అభిషేకం చేసే సమయంలో మనం పారాయణ చేయడం అనేది అసలు తక్కువ విషయం. అదేమన్నా చెప్పండి, ఎక్కడైనా లభ్యమవుతుందా? అది ఎవరికైనా దొరుకుతుందా? మనకి దొరికిందంటే కేవలం అది అమ్మవారి యొక్క కృప, గురువుల యొక్క అనుగ్రహం. అందుకని ఆ వారి నోటితోటి వారే వారి నోటితోటి వారే చక్కగా ఎవరు కూడా ఇలా సుందరకాండ పారాయణ చేయలేదమ్మా సత్సంగ సభ్యులు అని చెప్పన్నారు. చాలా సంతోషం అనిపించింది. అది మనకి ఇంకా ఎక్కువ శక్తినిచ్చి ఇంకా ముందు ముందు ఇంకా అనేక కార్యక్రమాలు ఇలాగే చేసుకుందాం. మొత్తం రామాయణంలో శ్లోకాలన్నీ కూడా మీరు ఒక్కొక్కసారి ఒక్కొక్క కాండ చొప్పున పారాయణ చేయాలి అందరూ అని చెప్పి అవధాని గారు దీవించారు, గురువుగారు దీవించారు, మహాసన్నిధానం వారు సన్నిధానం వారు ఎంతో సంతోషపడిపోయారు. ఎంతో సంతోషపడిపోయి చాలా చక్కటి కార్యక్రమాన్ని చేశారమ్మా, చాలా సంతోషం అని చెప్పారు. ఇలా గురువుల ఆశీస్సులతోటి తర్వాత మళ్ళీ మళ్ళీ వెళ్ళినప్పుడల్లా కొన్ని కొన్ని కార్యక్రమాలు చొప్పున చేసుకుంటూ వద్దాము. ఇటువంటి అవకాశం దొరికినటువంటి మనందరము కూడా అదృష్టవంతులం. ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.